తాంబూలం ప్రతిగృహ్యతాం. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. రఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పూర్ణం దధాతి ఏకధా బ్రహ్మణముపహరతే సంభాజం చ విరాజం చామభిశ్రీర్యాజనో గృహే. తెలుస్తూ
ప్రతిగచ్చతస్వః
తమేవం వేత్వా నమృత యః భవతి.
పన్థాయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం. ఇలా చెప్దాం మన ముగ్గురు.
నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వద పరమా నిత్యం విశ్వన్నారాయణం హరు.
విశ్వమేవేదం పురుషస్తత్యముపదేవతే.
అజం విశ్వస్యాగ్నే శాశ్వతం శివమత్యలో.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
నారాయణ పరం బ్రహ్మ తత్వన్నారాయణః పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః.
యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే
అంతర్భగిస్తదస్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
అనంతమవ్యయం కవిగో సముద్రేంతం
ప్రదేశాశకం హృదయం చాత్యజామకం జ్వాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహతో.
విశ్వతే. కోశలాభిస్థలం మధ్యాకోశ సన్నిభో
తస్యాం దేశశరం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితౌ.
తస్య మధ్యే మహాలక్ష్మిర్విశ్వాక్షం విశ్వతోముఖః
రౌద్రమిత్తమహిందిష్టం నారాయణమజర.
వ్యవస్థితః
నీలలోకిత మధ్యస్థ విద్యల్లేకే భాస్కర.
శోకవత్తన్మే పీతాభా సత్యలోపమా
తస్యాస్తి కాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః.
బ్రహ్మ శివస్సేంద్ర సోక్షర పరమస్వరా
యోపాం పుష్పం వేద
ప్రజావాన్ పశుమాన్ భవతి
చంద్రమా వా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి మాయతనం వేద
ఏవం వేద ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనో
ఆయతనవాన్ భవతే
యోऽగ్నేరాయతనం వేద
ఆయతనవాన్ భవతే ఆయతనవాన్ భవతే యోపామాయతనం వేద వాయుర్వా అపామాయతనో యో వాయోరాయతనం వేద ఆపో వై వాయోరాయతనో ఏవం వేద ఆయతనవాన్ భవతే
आपो वा अग्नेरायतनो य एवं वेद आयतनवान् भवति आयतनवान् भवति आयतनवान् भवति आयतनवान् भवति आयतनं वेद आपो वै तपन्नपामायतनो योऽमुष्यतपद आयतनं वेद
ఆయతనవాన్ భవతే ఆయతనవాన్ భవతే
आपो वा अमुष्यतपद आयतनो य एवं वेद
ఆయతనవాన్ భవతే యోపామాయతనం వేద
आयतनवान् भवति
ఆయతనవాన్ భవతే
आयतनवान् भवति
ఆపో వై చంద్రమస ఆయతనో ఏవం వేద ఆయతనవాన్ భవతే
आयतनवान् भवति आयतनं वेद नक्षत्राणि वा अपामायतनो
ఆయతనవాన్ భవతే
नक्षत्राणामायतनं वेद आपो वै नक्षत्राणामायतनं य एवं वेद।
ఆయతనవాన్ భవతే ఆయతనవాన్ భవతే. నీరాజ మంత్రపుష్పములు సమర్పించుకుని ఉన్నాము. ఇప్పుడు మనకి వారికి మనం ఎన్ని వండి పెట్టినప్పటికీ కూడా వారికి ఇంకా బహు ఇష్టమైనటువంటిది ఒకటి ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఒక్కొక్కరికి జిలేబీ అంటే ఇష్టం, ఒక్కొక్కరికి పాలు అంటే ఇష్టం, మరొకరికి మర్యాద అంటే ఇష్టం, ఇలా ఉంటాయి కదా. అలాగా దేవతలు ఎందు ఎందు సంతోషింపబడతారు ఎందు అని అంటే ఎక్కడైతే చతుర్వేద స్వస్తి ఉంటుందో అక్కడ దేవతలు పులకిస్తారు, అంటే వారు ఆనందపడుతూ ఉంటారు. అటువంటి చతుర్వేద స్వస్తి సమయం మీరు శ్రీశైల మహాక్షేత్రానికి వెళితే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత భ్రమరాంబ అమ్మవారి యొక్క దర్శనానికి మీరు వెళుతూ ఉంటే, అమ్మవారి యొక్క ఆలయానికి వెళుతూ ఉంటే ఎప్పుడైనా గమనించండి, మీరు గమనించేవారు గుర్తు తెచ్చుకోండి. మీకు అమ్మవారి ఆలయంలోకి ప్రవేశిస్తూ ఉంటే మీకు ఎడమ చేతి పక్క కొన్ని పేర్లు రాసి ఉంటాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని రాసి అక్కడ కొన్ని పీటలు ఉంటాయి. దాని మీద కొంతమంది పండితులు కూర్చుని వారు ఏదో మౌనంగా చదువుకుంటూ ఉంటారు అలాగా. నిజానికి వారిని వేద పండితులు అంటారు. అక్కడ ఎందుకోసం వేస్తారు అంటే వారు ప్రతినిత్యము స్వామి పేరు మీద పారాయణ చేయడమే. వ్యక్తులతో వ్యవస్థతో ఎవరితో సంబంధం ఉండదు వాళ్ళకి. వాళ్ళ వేద పారాయణదారులు అంటారు. అక్కడ పారాయణ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎవరికి ఆన్సర్ కూడా ఎవరు, ఎవరి గోత్రం చెప్పడం వాళ్ళు చెప్పరు, వాళ్ళ వాళ్ళ దగ్గర గోత్రం కూడా వెళ్ళం మనం, వాళ్ళు చదువుకుంటూ ఉంటారు. వేదము ఈ నాలుగు వేదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఋగ్వేదం నుంచి సూక్తాలన్నీ పుట్టాయి. ఏవైతే వాడుక భాషలో ఉండబడేటువంటి సూక్తులున్నాయో ఇవన్నీ కూడా మనం మాట్లాడే ప్రతి మాట కూడా సంస్కృతం నుంచి, వేదం నుంచి బయటికి వచ్చింది. ఋగ్వేదం నుంచి సూక్తాలన్నీ పుట్టాయి. యజుర్వేదం నుంచి స్మార్త కర్మలన్నీ పుట్టాయి. నువ్వు ఒక వివాహం చేసుకోవాలి, ఆ వివాహము ధర్మబద్ధం ఎలా కావాలి, ఒక గృహం నిర్మించుకోవాలి, అది శంకు, అందులోంచి ఎన్ని రాగాలు పుడతాయి, ఎలా కావాలంటే ఎన్నెన్ని రాగాలు పుట్టాయి. సప్తస్వరాల నుంచి ఒక్క బార వేల పాటలు పాడేటట. అంటే ఎన్ని పాటలు, అన్నమయ్య గారు ఎన్ని పాటలు పాడారు అంటే ఆ యొక్క ఏడు అక్షరాల నుంచి ఎంత స్వరం, ఎంత శబ్దం పుట్టి. సామవేదంతో పోలిస్తే ఆ ఏడు అక్షరాలు కూడా ఒక నీటి బిందువు లాంటి. సామవేదం అంత పెద్దది. ఈ సంగీతం
జై హనుమాన్, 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 జై హనుమాన్.
శ్రీ మహాగణాధిపతయే నమః. మాది Hyderabad Nagole Shri Ganesh Nagar colony road number four అంటారండి ఇది. ఇక్కడ శ్రీ లక్ష్మీ గణపతి దుర్గాభవాని సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారి దేవాలయం ఇది. ఈ ఆలయంలో ఈ ఆలయం నిర్మించి సంవత్సర కాలం పూర్తయింది. అందు నిమిత్తము ప్రథమ వార్షికోత్సవం అనేవంటి ఒక వేడుకని చేస్తున్నాం మేము. దాని సందర్భంగా ఆలయ కమిటీ అందరం కూడా కలిసి మరి ప్రథమ వార్షికోత్సవం కాబట్టి మరి మన దేవాలయంలో ఆంజనేయ స్వామి నవగ్రహాలు కూడా ఉంటే బాగుంటుంది అనేవంటి సంకల్పంతో ఈ రోజున ఈ ప్రథమ వార్షికోత్సవంతో పాటు అభయ ఆంజనేయ స్వామి నవగ్రహ ప్రతిష్ఠ కూడా చేస్తున్నామండి. ఈ ప్రతిష్టాకల్పం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కార్యక్రమం జరుగుతాయండి. ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి స్వాతి నక్షత్రయుక్త మేషలగ్నంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి నవగ్రహ ప్రతిష్టాకల్పం ప్రతిష్ఠ చేయడం జరుగుతుందండి. మరి అందులో భాగంగా ఈ రోజున ఇరవై ఏడో తారీఖు ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనం, ఋత్విక్ వరుణ, అఖండ దీపారాధన, అంకురార్పణ, పంచగవ్య ప్రాసన, సకల దేవత మండపారాధన, సకల దేవతా మండపస్థాన హోమాలు, చతుర్వేద స్వస్తి ఈ కార్యక్రమాలు జరిగాయి. రేపు ఉదయం అభయ ఆంజనేయ స్వామి వారికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి జలాదివాసం, క్షీరాదివాసం, పంచగవ్య ప్రాసన, పంచగవ్యాదివాసనం, పంచామృతావాసం ఈ కార్యక్రమాలు రేపు ఉదయం జరుగుతాయండి. ఆ తరువాత రేపు మధ్యాహ్నం నాలుగు గంటలకు స్వామివారికి ధాన్యాదివాసం, పుష్పాదివాసం, ఫలాదివాసం జరుగుతాయండి. రేపు రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారికి శ్రేయాదివాసం, స్వామివారికి పవలింప సేవ కార్యక్రమం జరిగి ఎల్లుండి ఉదయం స్వామివారిని ప్రతిష్ఠించి తదుపరి మహాపూర్ణాహుతి, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభయాంజనేయ స్వామి ప్రతిష్ట, నవగ్రహ ప్రతిష్టలో భాగంగా మా యొక్క కాలనీలో అన్నదాన కార్యక్రమం, దీన్నే అన్నప్రసాదం అని కూడా అనవచ్చు మనం. అన్నదానం మరియు అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా మనం రంగరంగ వైభవంగా పెట్టుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయం నిర్మించి సంవత్సర కాలం అయినప్పటికీ కూడా ఈ దేవాలయంలోకి ఎవరైనా ఒక్కసారి వస్తే చాలు, వారు వచ్చినవంటి ఐదో రోజు ఆరో రోజు మా దగ్గరికి వచ్చి మాకు చాలా బాగుంది, చాలా మంచి జరిగింది, మేము కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి అని చెప్పడం జరుగుతోంది. తద్వారా క్రమేపీ ఈ సంవత్సర కాలంలోనే దేవాలయానికి భక్తులు విశేషంగా రావడం, దేవాలయానికి ప్రతినిత్యము కూడా చాలా విశేషంగా జనాలు వస్తారండి. దీనికి గాను ముఖ్యంగా మా ఆలయ కమిటీ మల్లికార్జున గారితో కూడుకున్న బృందం ఈ యొక్క ఆలయానికి, ఈ యొక్క ప్రతిష్టా కల్పనకి, వార్షికోత్సవానికి ఎంతగానో ఒక అన్నదమ్ముల్లాగా కమిటీ సభ్యులందరూ కూడా కలిసిమెలిసి మాకు ఎంతగానో సహకరిస్తూ ఉంటారండి. అందు నిమిత్తము చక్కగా ఈ రోజున ఈ మూడు కార్యక్రమాలు కూడా మనకి జరుగుతుందండి. శుభం భూయా.
అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకున్నామండి. ఈ సంవత్సరం కాలంలో సంవత్సరం సంవత్సరం తిరగకముందే మళ్ళీ మేము అభయాంజనేయ స్వామి నవగ్రహాలు ప్రతిష్ఠించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. శ్రీ కామేశ్వర గారి కామేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ విగ్రహ దాతలు రాజగోపాల్ గారు అంటే రాజు వాళ్ళకే అభయాంజనేయ స్వామి విగ్రహదాత శ్రీ టి రాజగోపాల్ గారు, నవగ్రహాలు దాత రాజు లోచన, మాకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపు తెలుపు.
నేను ఇంతకుముందు కాలనీకి మాజీ ప్రెసిడెంట్గా చేశాను. రెండు వేల ఇరవై ఒకటి శివరాత్రి రోజున ఉన్నట్లు ఇది గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ స్థలము టెంపుల్ కట్టాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేసుకుంటూ వచ్చాము. మా కాలనీ వాసులు చాలా ప్రయత్నం చేశారు. అందులో భాగంగా మా అసోసియేషన్ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలో శివరాత్రి రోజున నాకు ఉన్నట్టుండి ఎందుకు దేవుడు కల్లో కనిపించి, నువ్వు ప్రయత్నం చేయి, ఈ సంవత్సరం తప్పకుండా నువ్వు సక్సెస్ కాగా అవుతావు, తప్ప- తప్పకుండా గుడి నిర్మాణం జరుగుతుంది, కాబట్టి ప్రయత్నం చేయంటే ఆ రోజు అనుకోకుండా ఆ రోజు ప్రయత్నం చేయడం జరిగిందండి. అనుకున్న విధంగానే, అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువగా గుడిని పూర్తి చేసుకోగలం. మా అసోసియేషన్ మెంబర్స్ కానీ, మా కాలనీ వాసులు కానీ, ఇంకా డోనర్స్ చాలామంది సహాయం చేసి ఈ గుడిని నిర్మించుకోగలిగామండి. ఈరోజు వార్షికోత్సవం చేసుకుంటున్నాము. వార్షికోత్సవం సం- సందర్భంగా ఆ మన ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించుకుంటున్నాము. ఆ దాంతోపాటు నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించుకుంటున్నాము. కానీ నాకు ఈ ఆ, గుడి ప్రయత్నం నిర్మాణం మొదలుపెట్టినప్పటి నుండి నాకు చెప్పలేనండి, నా ఫ్యామిలీలో చాలా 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 మంచి జరుగుతుంది. ఈ- ప్ర- నేనే కాదు, ఇక్కడికి గుడిలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక నాలుగైదు రోజుల్లోనే వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి ఆ, పంతులు గారిని కలవడము, పూజలు చేయించుకోవడము చాలా పవిత్రంగా ఉందండి. మా ఇంకా ఇంకా ముందుకు చాలా పెద్దగా ఆ, అభివృద్ధి చెందగలదని ఆశిస్తున్నానండి. నమస్కారం.